సోమవారం తూర్పుగోదావరి జిల్లా చాగల్లు, దొమ్మేరు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రులు ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించి రైతుల పంట పరిస్థితులు, ధాన్యం తూకం పరికరాలు, గోనె సంచుల లభ్యత, కొనుగోలు విధానాలను పరిశీలించారు. రైతుల పొలాల వద్దకే వెళ్లి ధాన్యం నాణ్యతను ప్రత్యక్షంగా పరిశీలించారు.
పడకూడదనే ఉద్దేశంతో ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం. ఎక్కడికక్కడ రాసుల దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు, అక్కడే నమోదు చేసుకుంటాం. కల్లాల దగ్గర మేము నమోదు చేసుకుంటాం. తేమ శాతంలో 17% దాటితే కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి రైస్ మిల్లర్స్ని మేము ప్రోత్సహించి రైతులను ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో వాళ్ళని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాం. కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీలను కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అండగా ఉంటాం. ముఖ్యం, మీరు ఫాస్ట్గా ఉండండి, కరెక్ట్గా జనరేట్ చేయండి, గ్యాప్ లేకుండా రైతుకు కాన్ఫిడెన్స్ ఇవ్వండి. ఓకేనా? మిగతా అన్ని don't worry, process అంతా మేము చూసుకుంటాం కదా, ఏం ఇబ్బంది ఉండదు, నో వరీస్. చెక్ చేసుకోండి, ఓకేనా?
4 or 5 అవర్స్లో పడుతున్నాయి.
మీకు సాయంత్రం వేస్తే నెక్స్ట్ డే పడుతుంది, కానీ ఉదయం మధ్యాహ్నం 1 గంట లోపు మీరు ఒకవేళ జనరేట్ చేస్తే షీట్ని 4 o'clock కల్లా డబ్బులు పడతాయి, అంటే 3 అవర్స్లో.
మీరు 24 అవర్స్ అంటున్నారు. ఈవినింగ్ కల్లా ఇది.
Okay, we have that system in place, is no problem. Evening 5కో 6కో మీరు జనరేట్ చేస్తే నెక్స్ట్ డే తప్ప లేకపోతే లేదు. మీ అందరికి కూడా మళ్ళీ డబుల్ చెక్ చేస్తారు, వీళ్ళు IVRS సర్వేలు చేపిస్తారు. సో మీరు పొరపాటు చేయబాకండి, రైతుకు మాత్రం ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకోండి. ఓకేనా? మిల్లర్ల గురించి ఆలోచించబాకండి, ఇంకా వాళ్ళకి కావాల్సిన డబ్బులు ఇచ్చాం మిల్లర్లకి. ఓకేనా? మీరు మిల్లర్లు ఫేవర్ చేయబాకండి, రైతుకు ఫేవర్ చేయండి. ఆ పొరపాటు చేయబాకండి, జాగ్రత్త. బాబు కొంచెం తొక్కబాకండి అమ్మా, పక్కరండి అమ్మా.
ఎంతకెళ్ళి ఎదర అడ్డొచ్చేస్తారు.
మేము అటు వెళ్తాం, మీరు ఇక్కడ ఉండిపోండి దయచేసి. అటు సైడ్ వెళ్ళి కొంచెం మాట్లాడతాం.